శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత పదకొండవ అధ్యాయం విశ్వరూప సందర్శన యోగము నుండి ఈవేళ మనం ఇరవై రెండవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. రుద్రాదిత్య వసవో ఏ చ సాధ్య విశ్వేశ్వినౌ మరుతచోష్మపాచ్చ గంధర్వయక్షాసుర సిద్ధ సంగా వీక్షంతే త్వాం విస్మితాచైవ సర్వే. ఓ కృష్ణ, రుద్రులను, సూర్యులను, వసువులను, సాధ్యులను, విశ్వే దేవతలను, అశ్విని దేవతలను, గంధర్వుల యొక్కయు, యక్షుల యొక్కయు, అసురుల యొక్కయు, సిద్ధుల యొక్కయు సంఘములను వారందరూ ఆశ్చర్యచకితులై నిన్ను చూచుతున్నారు కృష్ణ అని అర్జునుల వారు శ్రీకృష్ణ పరమాత్మతో చెప్తూ ఉన్నారు. ఈ యొక్క సృష్టి యందు సర్వ ప్రాణులు కూడా ఈ యొక్క పరమాత్మ క్రియాశేషంలో నుండి ఒక వింతలు ముంతలు కీలు బొమ్మలే కదా, వేరు కాదు కదా. మనము ఇక్కడ గొప్పవారు అని, తక్కువ వారు అని, విద్యావంతులని, అవిద్యావంతులని, కులవంతులని, ఈ విధంగా మనము నానా రకమైనటువంటి పేర్లు మనం పెట్టుకున్నామే కానీ పరమాత్మ చేతిలో అందరూ కీలు బొమ్మలే. ఈ యొక్క దేహము ఇంద్రియముల చేతను, ఇంద్రియములు మనస్సు చేతను, మనస్సు బుద్ధి చేతను, బుద్ధి ఆత్మ చేతను, ఆత్మ పరమాత్మ చేతను, ఈ యొక్క పరమాత్మ క్రియేషన్ వల్లనే అన్నీ జరుగుతూ ఉన్నాయే కానీ ఏరొకటి కాదు. ఇదే మాయాశక్తి, ఇదే శబలిత బ్రహ్మం. ఈ యొక్క మాయాశక్తి ప్రభావం వలననే ఇంత జరుగుతూ ఉన్నది. వింతలు, వినోదాలు, దుఃఖాలు, కోపతాపాలు, ఆనందము, ఇవి అన్నీ కూడా మాయాశక్తి యొక్క ప్రభావం వలన జరుగుతూ ఉన్నాయి. ఇవి అన్నీ కూడా శ్రీకృష్ణులలో కనపడుతూ ఉన్నాయి అర్జునుల వారికి.
ఏ ప్రపంచాన్ని అయితే మనం ప్రత్యక్షంగా వీక్షిస్తూ ఉన్నామో ఈ ప్రపంచమునకు అతీతముగా ఉన్నటువంటి ఒకటి ఉన్నది అనే విషయాన్ని అర్జునుల వారు గ్రహిస్తూ ఉన్నారు. ఈ ప్రపంచము నేను అనేది కాకుండా జీవ శివ సృష్టికి కారణమైనటువంటి వస్తువు ఏమై ఉన్నది అని తెలుసుకోవడం అదే నిజమైనటువంటి అన్వేషణ, అదే నిజమైనటువంటి జిజ్ఞాస, అదే నిజమైనటువంటి మానవ ధర్మం, అదే స్వధర్మం అని మనకు ఈ శ్లోకము ద్వారా తెలియబడుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.